Hi friends, Pawan Kalyan తన చిన్న కొడుకు మార్క్ శంకర్ను హైదరాబాద్లో చదివించాలంటని చెప్పి ఆ స్కూల్ని సందర్శించిండు. ఆ స్కూల్ యొక్క ప్రత్యేకతలు ఏంటివి, ఎందుకు సెలబ్రిటీలు ఆ స్కూల్లో చదివిస్తారు అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. మీకు వీడియో ఏమాత్రం నచ్చినా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. Friends, వీడియోలోకి వెళ్తే A P deputy C M Pawan Kalyan Sangareddy జిల్లాలోని ఈక్రిషాట్ క్యాంపస్లో ఉన్న ఇంటర్నేషనల్ స్కూల్ ఆఫ్ హైదరాబాద్ను సందర్శించిండు. తన చిన్న కొడుకు మార్క్ శంకర్ పవనోవిచ్ అడ్మిషన్ కోసమే ఆయన స్కూల్కు వెళ్ళినట్టు తెలిసింది. ఇటీవల సింగపూర్లో చదువుతుండగా జరిగిన అగ్ని ప్రమాదంలో మార్క్ శంకర్ గాయపడిండు. ఇక నుంచి అతన్ని హైదరాబాద్లోనే చదివించాలని పవన్ నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. అందుకనే పవన్ కళ్యాణ్ తన కుమార్తె అంజనాతో కలిసి శుక్రవారం అంటే జూన్ పదమూడున ఉదయం ఇంటర్నేషనల్ స్కూల్ ఆఫ్ హైదరాబాద్ను, అంటే ఇది హైదరాబాద్ శివార్లోని సంగారెడ్డిలో ఉంది, ఆ స్కూల్ని సందర్శించిండు. అక్కడ పాఠశాల సౌకర్యాలు, సిలబస్, విద్యార్థులకు అందించే వసతుల గురించి టీచర్లతో మాట్లాడి ఆరా తీసినట్లు తెలుస్తుంది. అడ్మిషన్ విషయమై స్కూల్ను సందర్శించినప్పటికీ మార్క్ శంకర్ను ఇదే స్కూల్లో చేర్చుతాడా లేదా అనేది ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. పవన్ పర్యటన సందర్భంగా తెలంగాణ పోలీసు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసింది ఆ ఏరియాలో. అయితే చాలామంది సెలబ్రిటీలు వాళ్ళ పిల్లల్ని ఈక్రిషాట్ స్కూల్లో చేర్పించడానికి ఆ స్కూల్ యొక్క ప్రత్యేకతలు ఏందనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఇంటర్నేషనల్ స్కూల్ ఆఫ్ హైదరాబాద్ విషయానికి వస్తే ఇది పటాన్ చెరువులోని ఈక్రిషాట్ క్యాంపస్లో ఉంది. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో స్థాపించబడింది. ఈ స్కూల్ని ఈక్రిషాట్ ట్రస్ట్ నిర్వహిస్తుంది. విశాలమైన ఈక్రిషాట్ క్యాంపస్లో పది ఎకరాల విస్తీర్ణంలో ఈ స్కూల్ ఉంది. ఇందులో మ్యూజియం, వెదర్ స్టేషన్ వంటివి ఉన్నాయి. Council of International Schools, New England Association of Schools and Colleges ద్వారా ఈ స్కూల్ అంతర్జాతీయంగా గుర్తింపు పొందింది. ఈ స్కూల్లో ప్రీ ప్రైమరీ నుండి ట్వెల్త్ వరకు ఉంది. ప్రస్తుతానికి ఇరవై రెండు పైగా దేశాల నుంచి నాలుగు వందల మందికి పైగా విద్యార్థులు ఈ స్కూల్లో చదువుతున్నారు. ఇందులో ఎక్కువ మంది విదేశీయులే ఉంటారు. ఆధునిక బోధనా సామగ్రి, డిజిటల్ క్లాస్ రూమ్లు, సైన్స్ అండ్ కంప్యూటర్ ల్యాబ్లు, అతిపెద్ద లైబ్రరీ, కళలు, సంగీత స్టూడియోలు, స్విమ్మింగ్ పూల్, టెన్నిస్ కోర్టులు, ఫుట్బాల్ కోర్టులు, cricket pitch, cross country running, cycling ప్రాంతం వంటి క్రీడా సౌకర్యాలు అందిస్తున్నారు. ఈక్రిషాట్ క్యాంపస్కు స్పెషల్ ప్రైవేట్ సెక్యూరిటీ సిస్టమ్ ఉంది. సీసీటీవీ పర్యవేక్షణ, సొంత అగ్నిమాపక కేంద్రం, పూర్తిస్థాయి వైద్యులు ఉన్న వైద్య యూనిట్ ఉంది. టాలీవుడ్ హీరోలు మహేష్ బాబు, అల్లు అర్జున్ వంటి సెలబ్రిటీల పిల్లలు ఈ స్కూల్లోనే చదువుతున్నట్టు తెలుస్తుంది. ఈ స్కూల్ యొక్క స్పెషాలిటీ ఇది. అందుకనే చాలామంది సెలబ్రిటీలు వాళ్ళ పిల్లల్ని ఈ స్కూల్లో చదివిస్తున్నారు. ఇదే ఫ్రెండ్స్ స్కూల్ యొక్క ప్రత్యేకత. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. Thank you friends.